స్వీట్స్ అధికంగా తినడం వల్ల శరీరంలో ఏ అవయవానికి హానికరం? ఆప్షన్స్: కాలేయం, క్లోమం, ఊపిరితిత్తులు, కిడ్నీలు. Your time starts now. Right answer is క్లోమం. ఫోన్ ఎక్కువగా ఏ సమయంలో చూస్తే కళ్లకు ప్రమాదకరం? ఆప్షన్స్: ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి. Your time starts now. Right answer is రాత్రి. పాలకూరతో ఏ ఆహారం కలిపి తింటే ఆరోగ్యానికి హానికరం? ఆప్షన్స్: గుడ్లు, మాంసం, చేపలు, రొయ్యలు. Your time starts now. Right answer is గుడ్లు. చలికాలంలో ముఖానికి ఏది రాసుకుంటే ముడతలు తగ్గుతాయి? ఆప్షన్స్: నెయ్యి, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఆముదం. Your time starts now. Right answer is కొబ్బరి నూనె. ఆరోగ్యకరమైన మనిషి విసర్జించే మలం ఏ రంగులో ఉంటుంది? ఆప్షన్స్: పసుపు, నలుపు, గోధుమ రంగు, ఆకుపచ్చ. Your time starts now. Right answer is గోధుమ రంగు. బిర్యానీ తిన్న వెంటనే వేడి నీటిలో దేనిని కలుపుకొని తాగితే సులభంగా జీర్ణమవుతుంది? ఆప్షన్స్: చక్కెర, నిమ్మరసం, బెల్లం, ఉప్పు. Your time starts now.
Right answer is నిమ్మరసం. వాస్తు ప్రకారం ఇంట్లో ఎక్కడ చెత్త పేరుకుపోతే ధన నష్టం కలుగుతుంది? ఆప్షన్స్: వాయువ్యం, ఆగ్నేయం, ఈశాన్యం, నైరుతి. Your time starts now. Right answer is ఈశాన్యంలో. శరీరాన్ని సహజ శుద్ధి చేసే ప్రధాన అవయవం ఏది? ఆప్షన్స్: కాలేయం, మూత్రపిండాలు, ఊపిరితిత్తులు, గుండె. Your time starts now. Right answer is కాలేయం. శరీరంలో ఒత్తిడిని సహజంగా తగ్గించడంలో ముఖ్య పాత్ర పోషించేది ఏది? ఆప్షన్స్: మొబైల్ చూడడం, ఆలోచిస్తూ ఉండడం, గాఢ నిద్రపోవడం, టీవీ చూడడం. Your time starts now. Right answer is గాఢ నిద్రపోవడం. వాస్తు శాస్త్ర ప్రకారం ఇంట్లో విరిగిన వస్తువులు ఉంచితే ఏమవుతుంది? ఆప్షన్స్: అదృష్టం పెరుగుతుంది, డబ్బు నిల్వ అవుతుంది, పనులు ఆలస్యంగా అవుతాయి, శుభం జరుగుతుంది. Your time starts now. Right answer is పనులు ఆలస్యం అవుతాయి. వాస్తుశాస్త్ర ప్రకారం ఇంట్లో దేని ఎదురుగా అద్దం ఉంచితే ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి? ఆప్షన్స్: ఫ్రిడ్జ్ ఎదురుగా, కిటికీ ఎదురుగా, మంచం ఎదురుగా, టీవీ ఎదురుగా. Your time starts now. Right answer is మంచం ఎదురుగా. క్రింది వాటిలో కంటి చూపును మెరుగుపరిచే దుంప ఏది? ఆప్షన్స్: చిలగడ దుంప, కంద దుంప, బంగాళదుంప, చామదుంప. Your time starts now.
Right answer is చిలగడ దుంప. వాస్తు ప్రకారం పడుకునేటప్పుడు తల ఏ దిశలో ఉంచితే ఆరోగ్యం దెబ్బతింటుంది? ఆప్షన్స్: తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం. Your time starts now. Right answer is ఉత్తరం. రోజు తగినంత నిద్ర లేకపోతే ఎక్కువగా ప్రభావితమయ్యేది ఏది? ఆప్షన్స్: రక్తపోటు, వినికిడి, జీర్ణక్రియ, జ్ఞాపక శక్తి. Your time starts now. Right answer is జ్ఞాపక శక్తి. నిద్రకు ముందు ఏది తాగితే నిద్రకు ఆటంకం కలుగుతుంది? ఆప్షన్స్: మజ్జిగ, కాఫీ, వేడి నీళ్లు, పాలు. Your time starts now. Right answer is coffee. వాస్తు ప్రకారం ఇంట్లో పగిలిన అద్దం ఉంచితే ఏమవుతుంది? ఆప్షన్స్: మంచి ఆరోగ్యం, నెగటివ్ ఎనర్జీ, శుభం, అదృష్టం. Your time starts now. Right answer is negative energy. వాస్తుశాస్త్ర ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం ముందు పెట్టకూడని మొక్క ఏది? ఆప్షన్స్: తులసి, మనీ ప్లాంట్, అరటి, cactus. Your time starts now. Right answer is cactus. ఎక్కువసేపు కూర్చుని పనిచేస్తే మొదటగా నొప్పి వచ్చే భాగం ఏది? ఆప్షన్స్: కడుపు, చేతులు, మెడ, ఛాతీ. Your time starts now.
Right answer is మెడ. బోర్లా పడుకుని నిద్రపోతే ఏ అవయవానికి సరిగ్గా ఆక్సిజన్ అందదు? ఆప్షన్స్: గుండె, కిడ్నీలు, ఊపిరితిత్తులు, liver. Your time starts now. Right answer is ఊపిరితిత్తులు. వాస్తుశాస్త్ర ప్రకారం మనీ ప్లాంట్ కుండీలో నుంచి నేలపై పడి ఉంటే ఏం జరుగుతుంది? ఆప్షన్స్: ఆర్థిక బలం, పేదరికం వస్తుంది, శాంతి కలుగుతుంది, అదృష్టం జరుగుతుంది. Your time starts now. Right answer is పేదరికం వస్తుంది.